తాటిమానుగుంతలో నెలకొన్న సమస్యలను వెంటనే తాటిమానుగుంతలో నెలకొన్న సమస్యలను వెంటనే పరిష్కరించాలి. తాటిమానుగుంతలో నెలకొన్న సమస్యలను వెంటనే పరిష్కరించాలి. తాటిమానుగుంతలో నెలకొన్న తాగునీటి సమస్యను వెంటనే పరిష్కరించాలి. తాటిమానుగుంతలో నెలకొన్న తాగునీటి సమస్యను వెంటనే పరిష్కరించాలి. తాటిమానుగుంతలో తాటిమానుగుంతలో తాగునీటి సమస్యను వెంటనే తాటిమానుగుంతలో ఉన్నటువంటి రోడ్డు సమస్యను వెంటనే తాటిమానుగుంతలో ఉన్నటువంటి రోడ్డు సమస్యను వెంటనే తాటిమానుగుంతలో ఉన్నటువంటి రోడ్డు సమస్యను వెంటనే తాటిమానుగుంతలో ఉన్నటువంటి వీధి లైట్ల సమస్యలు వెంటనే తాటిమానుగుంతలో ఉన్నటువంటి వీధి లైట్ల సమస్యలు వెంటనే తాటిమానుగుంతలో ఉన్నటువంటి తాగునీటి సమస్యలు వెంటనే.
ఆ మూడేనా సమస్యలు?
అదేనా మెయిన్ తాగునీటి సమస్య, రోడ్డు సమస్య, వీధి లైట్లు,
అంటే రోడ్డు ఉందా లేదా?
రోడ్డు సమస్య ఏమి?
రోడ్డు చెట్లు సమస్య, చెట్లు
చెట్లు ఇరువైపుల, రోడ్డు ఇరువైపులు వచ్చేసి
వెలిచెలమల నుంచి తాటిమానుగుంత వరకు చెట్లంతా రోడ్డుకు వచ్చేసినాయి.
విపరీతంగా జరుగుతున్నాయి.
Already R T C bus, Nagarjuna school bus రెండు కూడా ఒకసారి ఢీ కొట్టినాయి. ఇప్పుడు మీరు చూసుకున్నట్లే నాగార్జున స్కూల్లో రైట్ సైడ్ కూడా మిర్రర్ ఉండదు. దానికి ఏమంటే ఆ రోజు ఏం ప్రమాదం జరగలేదు. దీంట్లో పిల్లలు ఉంటారు, దాంట్లో కూడా ఉంటారు.
హలో,
ఇప్పుడు ఆర్టీసీ బస్సులోనే విద్యార్థులు ఉంటారు, నాగార్జున స్కూల్లో కూడా విద్యార్థులు ఉంటారు. రేపు పొద్దున్న పొరపాటున ఏమైనా జరిగితే ఎవరు బాధ్యులు? ప్రభుత్వం బాధ్యత, వీళ్ళు అధికారుల బాధ్యత తీసుకుంటారా, తల్లిదండ్రుల బాధ్యతలు తీసుకుంటారా, ఎవరు ఎవరు బాధ్యత తీసుకుంటారు పిల్లలకి ఏమైనా జరిగితే?
ఎంపీడీ అర్జీ ఇచ్చినారా?
లేదన్నా, దాదాపు ఏమైంది, వస్తారు పోతారు, సమస్య అనేది పూర్తి స్థాయిలో పరిష్కరించడంలే.
ఎంపీడీ అర్జీ రాయాలా?
తాత్కాలికంగా వస్తారు, ఏదో వచ్చినాము పేపర్కి వస్తే తప్ప వీళ్ళు పరిష్కరించరు. వీళ్ళ అధికారులు సచివాలయ అధికారులు ఉన్నారు, ఏ రోజు కూడా ఆ పల్లెలకి ఏ సమస్యలను తెలుసుకున్న సిచ్యువేషన్ లేదు లేదు.
ఇంతవరకు రాలా ఒక ఉద్యోగి కూడా
ఇంతకుముందు వాళ్ళని అద్దో ఏదో పోతున్నారు. ఈ దగ్గరలో ఉన్నటువంటి ఇంతకుముందు సచివాలయంలో ఏం చేస్తున్నారంటే దగ్గరలో పనిచేసుకునే వ్యక్తులు ఎంతో సచివాలయం పనిచేస్తారు.
మాది ఇంకా మళ్ళా పూతకు వస్తుంది.
కానీ ఇప్పుడు ఏం చేస్తున్నారు, కొత్త వాళ్ళు రావడం వల్ల ఎక్కడ ఏ సమస్య ఉన్నా వాళ్ళకి అవగాహన లేదు.
ఎండ
అవగాహన లేదు.
వాళ్ళు ఏం చేస్తారు, లోకల్ కూడా లీడర్లు తెలుసుకుంటారు. అంటే సమస్యలు లీడర్లకు ఉంటుందా, గ్రామం ఉన్న వాళ్ళ కోసం పనిచేసే చేయడం వలన కొద్దిగా అంతో ఎంతో వర్క్ అవుతుంది.
ప్రజలు.
నీళ్ళు రాకపోవడం వల్ల చిన్నపిల్లలు ఉన్నారు, వృద్ధులు ఉన్నారు, కళ్ళు ముసలి వాళ్ళు ఉన్నారు, వాళ్ళు వెళ్ళలేరు. వాళ్ళ సిచ్యువేషన్ ఏమి ఇప్పుడు? ఇప్పుడు మా ఆల్రెడీ మేము చెప్పాము, ఇప్పుడు మీ మీ అధికారుల దృష్టికి తీసుకురావాలంటే తీసుకొచ్చారు, సమస్య దృష్టికి మీకు వచ్చింది.
నేను నీకు నేను నేను నీకు ఒకటే ఒకటే చెప్తాను. ఇప్పుడు ఇంత పూర్వము మన దగ్గర డబ్బు లేదు, ఇప్పుడు మన దగ్గర డబ్బు ఉంది.
అవును సార్, అప్పుడు ఇప్పుడు మన దశాబ్ద కాలం, ఇప్పుడు ఎన్ని దశాబ్దాలు ఏదైనా ఎన్ని దశాబ్దాలు అయితేనా కూడా సార్ ఇంకా కూడా మన ఆ సమస్యని అన్ని రోజులు అయితేనా కూడా దాన్ని పరిష్కరించుకోవడం వల్ల ఇప్పుడు వాళ్ళకి ఇప్పుడు అడిగే వాళ్ళు, ఇప్పుడు మేము కూడా మేము మొబిలైజ్ చేసి తీసుకొస్తేనే వాళ్ళకి దాంట్లో ఇటువరకు వచ్చారు.
ఇప్పుడు నేను వస్తాను అంటు వస్తాను అంటున్నా కదా.
లేకపోతే అంతే ఆ వంకలో తెచ్చుకుందామా, వర్ష రాత్రి మేము వీడియో తీస్తే బాగుంటుంది. ఇంకా వర్షం నీళ్ళు పట్టుకునే సిచ్యువేషన్ ఉంది ఆ ఊర్లో ప్రజలలో.
అంతేలే మరి, ఇంకా నీళ్ళు లేకపోతే
ఇంకా వేరే వేరే ఆల్టర్నేట్ లేదు.
ప్రజెంట్ అదేం వేస్తారు సార్ మోటారు.
ఇంకా
ఎవరైనా అంతే, నేనైనా అంతే, నువ్వైనా అంతే, దాంట్లో సమస్య ఏముండదు.
ఆహా, ఇప్పుడు ప్రజెంట్ ఆ మోటార్ వేస్తారు, ఒక పది రోజుల తర్వాత మళ్ళీ వెళ్ళిపోతుంది.
నేను నా వంతు అయితే కనుక నేను మీకు మీకు కావాల్సినది ఇప్పుడు రెండు చెప్పినారు. బోర్ వేసే బాధ్యత నేను వస్తాను అడిగి మీకు సోమవారం నాడు కానీ లేదంటే మంగళవారం నాడు.
ఇంకొకటి సార్, ముందుగా చెప్ మీకు ముందుగా చెప్తాను, ఎందుకంటే నేను చెప్తాను, నెక్స్ట్ వీక్ కూడా మీరు ఈ సమస్య ఇట్లే ఉంటే నేను కలెక్టరేట్లోకి వచ్చి అడుగు అడుగుతాను
అది ప్లేస్ చూసుకోండి. కాదు, చిన్న మోటార్ నీళ్లు పడతాయి ఉంటే ఈ పైప్ లైన్ ఇప్పించుకోండి. అది ఇబ్బంది లేకుండా ఉంటుంది.
ఎక్కడ అడిగినా ఒకటే,
కొత్త
ఎందుకంటే ఒకసారి
నువ్వు అక్కడ అడిగి
పైప్ లైన్ చేసిన
ఎక్స్ప్లెయిన్ చేయండి.
కలెక్టరేట్ దగ్గర అడిగినా అదే సమాధానం ఉంటుంది.
దానికి కనెక్షన్ ఇచ్చుకోండి.
మా దగ్గర ఇంకో దగ్గర వేరే సమాధానం ఉండదు.
ఆ మోటార్ అనేది చేంజ్ చేయమని సార్. అది ముందు మోటార్ అనేది మోటార్ చేంజ్
ఆ?
కాదు కాదు, ఇప్పుడు చూడని, ఇప్పుడు చూస్తారు.
చేస్తున్నారు సార్. మార్చినప్పుడల్లా చేంజ్ వస్తున్నారు.
ఆ పనికి రాకపోతే కొత్త మోటార్ వేయమని చెప్దాము
ఆ,
అదే కదా, అది
ఫస్ట్.
అంతే.
ఇప్పుడు చూడని,
తర్వాత.
ఆ.
వాళ్ళు ఇప్పుడు మోటార్ అది పీకేదానికి పోయినారు కదా, మోటార్ పనికి రాదన్నారు అనుకో, మోటార్ పనికి రాకపోతే దానికి కొత్త మోటార్ వేయించేస్తారు.
ఇప్పుడు పదహైదు ఇరవై నిమిషాలు పోటీంగ్లోనే ఉన్నాడు. పెట్టిన తర్వాత మళ్ళీ ఆఫ్ చేస్తాం.
అంతే కదా.
పైప్.